జీవితంలో ఏం పోగొట్టుకున్నా పర్లేదు, ఆస్తి పోగొట్టుకున్నా, నీ చుట్టూ ఉన్నోళ్ళని పోగొట్టుకున్నా, ఫ్రెండ్స్ని పోగొట్టుకున్నా, చివరికి ఆరోగ్యం పోగొట్టుకున్నా కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా రికవర్ అవ్వచ్చు. కానీ నీ లైఫ్లో ఒక్కటి ఉంటుంది, ఆ ఒక్కటి పోయిందంటే మాత్రం జీవితంలో కోలుకోలేవు. ఇంకా గట్టిగా చెప్పాలంటే జీవితం అక్కడికి ఎండ్ అయిపోయినట్టే. ఆ పాయింటే నిన్ను నిలబెడుతుంది. నువ్వు అప్పుల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, లేదంటే ఎంత కిందకి పడిపోయినా సరే ఆ ఒక్క పాయింటే ఇప్పటి వరకు నిన్ను పైకి తీసుకొస్తూ ఉంది. కాబట్టి ఆ ఒక్క పాయింట్ గురించి ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. అదే హోప్, ఆశ. ఆశ లేకుండా ఈ భూమి మీద మనమే కాదు ఏ జంతువు కూడా బ్రతికుండదు. ఆ ఆశని, హోప్ని ఎప్పుడు కోల్పోతావో అప్పుడు నువ్వు అంతమైపోతావు. దయచేసి ఏది పోయినా సరే జీవితంలో ఖచ్చితంగా తిరిగి వచ్చింది. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నువ్వు పోగొట్టుకున్న ఎన్ని ఉంటాయి? ప్రేమ కావచ్చు, ఆస్తి కావచ్చు, నమ్మకాలు కావచ్చు, చాలాసార్లు పోయి ఉంటాయి. కానీ నువ్వు బాధపడ్డా, దాని గురించి ఆలోచించినా, దాని గురించి ఆలోచించి మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అయినా సరే ఇంకా బ్రతుకున్నావు అంటే రీజన్ ఏంటో తెలుసా? కేవలం ఆశ, హోప్. అంటే నువ్వు అంటావు నాకు ఇంకా నమ్మకాలు అయ్యి లేవు, నా లైఫ్లోకి మంచి వాళ్ళు వస్తారని, లేదంటే నేను పోగొట్టుకుంది తిరిగి వస్తుందని నాకు నమ్మకం లేదు అంటావు. కానీ స్టిల్ ఇంకా నీ పని నువ్వు చేసుకుంటున్నావు, ఇంకా నువ్వు హ్యాపీగా ఉన్నావా లేదా పక్కన పెడితే నీ బండి నడుస్తుందంటే దానికి రీజన్ హోపే. అది నీకు కూడా తెలియదు. అంతా అయిపోయింది, నాకు ఇంకెవరి మీద నమ్మకం లేదన్నావు, అయినా సరే ఎందుకు బ్రతుకుతున్నావు? హోప్ అనమాట. సో దాన్ని నువ్వు గుర్తించి నీ లోపల ఎప్పుడూ ఉంటుంది, అది ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఆఖరికి ఇంకో పది నిమిషాల్లో నేను సూసైడ్ చేసేసుకుందాం నువ్వు డిసైడ్ అయినా సరే ఆ హోప్ అనేది లోపల ఉంటుంది. దాన్ని నువ్వు గుర్తించగలిగితే అసలు మనకిచ్చిన లైఫ్లో మనం బలవంతంగా చావడం ఏంటి అనే స్ట్రెంత్ నీకు వచ్చేస్తుంది. ఆశ లేకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పక్షి ఉంది, దాని గూడు ఎవడో పడగొట్టేశాడు. పడగొట్టేసి ఫస్ట్ టైం అది మంచి గుడ్లు పెట్టి పిల్లల్ని చేసుకుని హ్యాపీగా ఉందాం అనుకుంది, పడగొట్టేశాడు. అలా అని ఆ పక్షి వెళ్ళి ఏ గోడనో లేదంటే ఏ కొండనో గుద్దుకుని చచ్చిపోదు కదా. చూసుకుంటుంది, వెతుక్కుంటుంది, పిలుస్తుంది పిల్లల్ని ఎక్కడున్నాయని వెతుక్కు. అంతా అయిపోయిన తర్వాత ఇంక సరే అయ్యింది ఏదో అయిపోయింది, ఈసారి నెక్స్ట్ టైము ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి, ఈసారి నాకు ఖచ్చితంగా పిల్లలు పుడతాయి, మంచిగా వాటితో నేను బ్రతుకుతాను అనే ఒక చిన్న హోప్ ఆ పక్షికి కూడా ఉంటుంది. లేదు ఎక్కడో తిరుగుతుంది ఒక గ్రద్ద, దానికి ఆహారం దొరకట్లా, తిరిగింది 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 తిరిగింది, ఇంకా తిరుగుతుంది, ఇంకా ఆహారం దొరకట్లేదు కదా, ఎక్కడైనా కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఇంకా అయిపోయింది, ఇంకెంత తిరిగినా ఎనర్జీ వేస్ట్ తప్ప ఇంకో గంటలో చచ్చిపోయి నేను ఇలా ఆహారం కోసం వెతికి వెతికి వెతికానంటే రెండు నిమిషాల్లోనే చచ్చిపోతానని ఏదైనా కొండ మీద చెట్టు మీద కూర్చుని ఇంక రిలాక్స్ అయిపోయి అక్కడితో అన్నీ వదిలేయచ్చు. కానీ వదలదు, దాని ప్రాణం దానికి తెలియకుండా పోయే వరకు ఆ హోప్తో అది వెతుకుతూనే ఉంటుంది.
అందుకే లైఫ్లో చాలా పోతూ ఉంటాయి. రా నీకు ఏదైతే వస్తుందో దానికంటే నీ దగ్గర నుంచి వెళ్ళిపోయేదే ఎక్కువ ఉంటుంది. కానీ మనిషి స్టిల్ ఇంకా సర్వైవ్ అవుతున్నాడు. నూట నలభై కోట్ల జనాభా అయిపోయింది కేవలం మన భారతదేశంలోనే అంటే దానికి కారణం ఆశ. ఒక చిన్న ఆశ ఉంటుంది మనిషికి, అది మనకు తెలియదు. ఆ ఆశను గుర్తుపట్టు. నిజం చెప్తున్నా, జీవితం నీకు ఎలా ఉంటుందంటే ఒక చిన్న ఆట అంటారు కదా, ఒక గేమ్ నువ్వు నీకు నచ్చిన ఆట ఆడితే ఎలా టైం తెలీదో నీ జీవితం నీకు అలా తెలియకుండా అయిపోద్ది. ఎప్పుడైనా జీవితం తెలియకుండానే అయిపోవాలి. మేము టక్కుమని అయిపోతున్నారా రోజులు తెలియట్లేదు అని నీ నోట్లోంచి వచ్చిందంటే నీకుందా, నువ్వు తింటున్నావా లేదా, లేదంటే నువ్వు రిచ్గా ఉన్నావా లేదంటే దరిద్రాల్లో ఉన్నావా అని పక్కన పెడితే నువ్వు నీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్టు. ఒక సినిమాకి వెళ్ళావు, ఆ సినిమా ఇంకా అవ్వట్లేదు, ఇంకా అవ్వట్లేదు, ఇంకా అవ్వట్లేదు, ఇంకా అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు ఎందుకు అవ్వట్లేదు అంటే ఆ సినిమా వరస్ట్గా ఉంది కాబట్టి, అది నీకు చూడాలనిపించట్లేదు కాబట్టి టైం గడవదు. ఇంటర్వెల్ బ్యాంగ్ వచ్చేసరికి నువ్వు క్లైమాక్స్ వచ్చినంత హ్యాపీ ఫీల్ అయిపోతావు, అమ్మయ్య బయటికి వెళ్ళిపోవచ్చని. కానీ బయటికి వెళ్ళవు, ఎందుకంటే దగ్గర దగ్గర మూడు వందలు నాలుగు వందలు అయింది టికెట్కి, పాప్కార్న్ కానీ ఇట్లా సచ్చినట్టు కూర్చుని చూస్తావు, బయటకు వస్తావు. కొంతమంది ఉంటారు, ఒక వంద మందిలో ఒకళ్ళు ఇద్దరు థియేటర్లో నుంచి మధ్యలోనే వెళ్ళిపోతారు సినిమాలు. వాళ్ళకేమో సెకండ్ హాఫ్ బాగుండొచ్చేమో, సెకండ్ హాఫ్ ఇరగదీసేయచ్చేమో, క్లైమాక్స్ నువ్వా నేనా అన్నట్టు ఉండొచ్చేమో. అప్పుడు మళ్ళీ ఆడు ఒక నాలుగైదు వందలు ఖర్చు పెట్టుకుని రావాలి కదా. ఆడికి ఆశ లేక థియేటర్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అలా కొంతమంది జీవితాన్ని పూర్తిగా చూడకుండా సగం చూసేసి ఇంకా సగం కూడా ఇలాగే ఉంటుంది అనుకుని లైఫ్ని క్విట్ అయిపోతారు. అంటే ఈ సూసైడ్ చేసుకోవడాలు, లేదంటే అన్నీ వదిలేసి అటు ఇటు వెళ్ళిపోవడాలు, ఎవరికి తెలియకుండా అసలు ఏమైపోవడో తెలియకుండా వెళ్ళిపోవడాలు. వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ఎవరికైనా సరే జీవితాన్ని క్లైమాక్స్ దాకా ఎంజాయ్ చేయి. క్లైమాక్స్లో మంచి ట్విస్ట్ ఉంటుంది, ఒక శుభం కార్డు ఉంటుంది, ఒక సాడ్ ఎండింగ్ ఉంటుంది. ఏదైనా సరే అది నీ కోసం రాసి పెట్టింది, అది నీ స్క్రిప్ట్, నీ స్క్రిప్ట్లో నువ్వే హీరో. మరి హీరో చివరి వరకు పోరాడతాడా, మధ్యలో చచ్చిపోతాడా? నువ్వు చూసిన సినిమాలు ఎక్కడైనా హీరో సూసైడ్ చేసుకున్నాడా? ఆడేమన్నా వేరే విధంగా అది ఫిక్షన్ అయ్యి రకరకాల పిచ్చి కథ అయితే తప్ప ఒక మంచి కథలో, ఒక జీవితం లాంటి కథలో ఎక్కడా కూడా నాకు తెలిసి హీరో సూసైడ్ చేసుకోడు. మరి నీ కొంపలో నువ్వు హీరో, నువ్వే హీరోయిన్. ఒక ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీలో భర్తే హీరో. భర్త ఉద్యోగానికి వెళ్ళినప్పుడు లేదంటే భర్త ఇంట్లో ఉన్నా కూడా మొత్తం ఆ ఫ్యామిలీకి ఆ ఇల్లాలు ఏదైతే ఉందో ఆవిడే హీరోయిన్. సో వీళ్ళిద్దరికీ హోప్ ఎంత అవసరం అంటే నిజంగా ఒక ఒక దేశ ప్రధాని ఉంటాడు కదా, ఒక అప్పుల్లో కూరుకుపోయిన దేశం కోసం దేశాలన్నీ తిరుగుతూ ఉంటాడు. మా దగ్గర ఇన్వెస్ట్మెంట్స్ పెట్టండి, మేము ఖచ్చితంగా పైకి వస్తాం, మాకు ఒక్క పది సంవత్సరాలు టైం పడుద్ది అని ప్రతి ఒక్కళ్ళ కాళ్ళు గడ్డం పట్టుకుంటారు. సో వాళ్ళు కూడా హోప్తోనే తిరుగుతారు. అంతేగాని ఇంక అయిపోయింది మన దేశాన్ని పక్క దేశంగా అమ్మేద్దామని ఏ చిన్న దేశం కూడా అనుకోదు.
అందుకని నేను చెప్పేది ఏంటంటే, నీ life అనే సినిమా బోర్ కొడుతుంది ఒక్కోసారి. ప్రతి సీను కామెడీ ఉంటుంది ఆ సినిమాలో ఉంటే నువ్వే చూడవు కదా, ఈ అమ్మ చిరాకు దొబ్బుతుంది ప్రతిసారి పళ్ళు ఇకిలించడమే. ప్రతి సీను ఏడుపు కొట్టి సీన్ ఉంటే సినిమాలో నీకు నచ్చుద్దా? నచ్చదు కదా. అలాగే ప్రతి సీను రొమాన్స్ ఉంటే నీకు నచ్చుద్దా? నచ్చదు. అన్నీ ఉండాలి ఒక సినిమాలో. నువ్వు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత ఈ అమ్మ రొమాన్స్ ఏముండదురా, ఉత్తినే ప్లెయిన్గా వెళ్ళిపోద్ది అంటావు, లేదంటే అస్సలు కామెడీ ఉండదురా కానీ కథ మాత్రం బాగుంది అంటావు. రకరకాలుగా ఒక సినిమానే నువ్వు అన్ని యాంగిల్లో చూస్తున్నప్పుడు నీ నీ లైఫ్లో పర్ డే లేదంటే ప్రతి గంట నీకు ఎన్ని యాంగిల్స్ కనిపిస్తాయి తెలుసా? ఎన్ని క్యారెక్టర్లు కనిపిస్తాయి. ఎవడో ఆఫీస్లో ఎవడో కనిపిస్తాడు, ఎవడో ఏదో అంటాడు, ఎవడో నవ్విస్తాడు, ఎవడో ఏడిపిస్తాడు, ఎవడో బాధపడతా ఉంటాడు. ఇన్ని క్యారెక్టర్లు ఉన్న లైఫ్ని హోప్తో కానీ నువ్వు చూడగలిగితే, నేను చెప్తున్నాను కదా, నీలో కూడా హోప్ ఉంది ఈరోజు. నువ్వు ఎన్ని కోల్పోలేదు చెప్పు, ఎన్ని కోల్పోలేదు, ఎన్నిసార్లు రాత్రి మాటలు కూర్చుని ఏడవలేదు. మరి ఎందుకు ఇప్పటికీ నీ నీ పని నువ్వు చేసుకుని ఇంకా డబ్బులు దాయాలి, లేదంటే ఇది చేసుకోవాలి, నెక్స్ట్ ఇయర్ అది కొనుక్కోవాలి, లేదంటే ఈ షర్ట్ బాగుంటుంది నాకు అని ఆలోచిస్తున్నావు. ఏ అన్నీ కోల్పోయినాయి కదా, అవన్నీ పోగొట్టుకున్నావు, ఏడుస్తున్నావు కదా రోజు రాత్రి మాట, వదిలేయచ్చు కదా అన్ని, బట్టలు వేసుకోవడం మానేయచ్చు కదా. ఎందుకంటే అదొక హోప్ నుంచి క్రియేట్ అయింది. ఆ హోప్ని బయటికి తీసుకురా, ఇంకా పెద్దగా చూడు. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఒక మిరాకిల్ జరుగుద్ది. అది ఎప్పుడు జరుగుద్ది? ప్రీ క్లైమాక్స్లో జరుగుద్దా, లేదంటే ఇంకా క్లైమాక్స్లోనే జరుగుద్దా, లేదంటే forty five years, forty years, fifty years ఈ టైంలో జరుగుద్దా అంటే ఎవడూ చెప్పలేడు. దానికోసం నీలో ఉన్న హోప్ని బయటికి తీసావంటే, ఆ హోప్ గురించి ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటావో, ఈ మిగతా రన్ ఏదైతే ఉందో ఈ సినిమా చాలా హ్యాపీగా అయిపోద్ది నీకే తెలియకుండా. ఒక రెండు గంటలన్నర సినిమా అరే హిట్ అయిపోయింది అని చెప్పి ఆశ్చర్యపోతావు చూసావా. అలా నువ్వు పెన్షన్ తీసుకోవడానికి వెళ్తావు కదా, మనం ఎప్పుడూ చెప్పుకునే మాటే, పెన్షన్ తీసుకెళ్ళి ఏజ్లో అనుకుంటావు అసలు ఎలా గడిచిపోయిందో తెలియదు, అరవై సంవత్సరాలు వచ్చేసి నాకు అనుకుంటావు. అప్పుడు నువ్వు సక్సెస్ఫుల్ life అంతే, నువ్వు సక్సెస్ఫుల్ మెన్. ఎందుకంటే నువ్వు హోప్తో బ్రతికావు, హ్యాపీగా పోయావు. అందుకే చెప్తున్నా, నీ లోపల, నా లోపల, ఇక్కడ నువ్వు చుట్టూ చూసే ప్రాణం ఉన్న ప్రతి దాని లోపల సర్వైవల్ కోసం అంటే బ్రతకడం కోసం హోప్ ఉంటుంది. కొన్నట్లకి ఆహారం కోసం, కొన్నట్లకి గూడు కట్టుకోవడం కోసం, నీకు నాకు ఈరోజు ఎలా గడుస్తుందో అన్నది అనే దానికోసం. సో ఆ హోప్ని బయటికి తీసుకురా. ఏదన్నా పోగొట్టుకో బాసు, ఆస్తి పోగొట్టేసుకో, చెప్తున్నాం కదా, ఆన్ని ఇన్ని చుట్టూ ఉన్నది మొత్తం శూన్యం అయిపోయినా సరే, ఎప్పుడైతే నీ ఊపిరి చివరి వరకు నాకు ఇంకొంచెం ముందుకెళ్తే నాకు ఆక్సిజన్ అందుతుంది అని నువ్వు చేసే పోరాటం ఉంటుంది చూసావా, ఎక్కడైనా గాలి దొరకని ప్రదేశంలో ప్రతి క్షణం నీలో అంత మంచి హోప్ ఉండాలి. అంత మంచి హోప్ ఉన్నప్పుడు బేసిక్గా నిన్ను ఏది కూడా లైఫ్లో డౌన్ చేయలేదు, ఏది కూడా నిన్ను కిందకు లాగలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు ఆ హోప్ వదిలేసి తల వాలుస్తావో కథం మొత్తం అన్నీ పోయినట్టే.
కానీ మరి ఎలా హోప్ని ఐడెంటిఫై చేయడం అంటే, ఆల్రెడీ ఐడెంటిఫై చేయక్కర్లేదు, నీలో ఉంది. అందుకే నువ్వు పొద్దున్నే లేస్తున్నావు, ఏడింటికా ఎనిమిదింటికా తొమ్మిదింటికా పక్కన పెడితే పోరాటానికి పోతున్నావు, ఊరి మీదకి వెళ్తున్నావు, ఎంతో కొంత తెచ్చుకుంటున్నావు, తింటున్నావు, బాధపడుతున్నావా లేదంటే నవ్వుకుంటున్నావా, నిద్రపోతున్నావా లేదా అని పక్కన పెడితే చీకటి పడుతుంది. సో ప్రతిరోజు గడుస్తుంది అంటే నువ్వు ఆల్రెడీ హోప్లోనే ఉన్నావు. దాన్ని ఇంకా బయటికి తీసుకొచ్చి నీకు ఏవేవైతే ఆశలు ఉన్నాయో ఆ ఆశల్ని కలిపి ఒక క్లైమాక్స్లో చూడడం మొదలుపెట్టు. అది కొట్టిన రోజు దాని మజా, దాని కిక్, అసలు అది ఎంత డెప్త్ అనేది నీకు అర్థమవుతుంది. అందుకే దయచేసి చెప్తున్నా, లైఫ్లో ఏదైనా పోగొట్టేసుకో, దాన్ని నెమ్మ ఏది పోయినా వస్తుంది బాసు. కానీ ఒకసారి హోప్ను వదిలేసావంటే మాత్రం అది వెనక్కి తెచ్చుకోవడం దాదాపుగా అసాధ్యం. అర్థం చేసుకుంటాం అనుకుంటున్నా. హోప్ చాలా ఇంపార్టెంట్.